నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు షబానా. శ్రీ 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 గండి వీరాంజనేయ స్వామి క్షేత్రాన్ని భక్తులు విశ్వాసముతో దర్శిస్తే ఏ సమస్యకైనా పరిష్కారం దొరుకుతుంది. ప్రధాన అర్చకులు కేసరి స్వామి. వైయస్సార్ కడప జిల్లా చక్రాయపేట మండలం శ్రీ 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 గండి వీరాంజనేయ స్వామి యొక్క పవిత్రత గురించి ప్రధాన అర్చకులు మాట్లాడుతూ, రామాయణ కాలంలో సీతమ్మను రావణాసురుడు అపహరించిన తర్వాత రామలక్ష్మణులు వెతుకుతూ ఇదే మార్గంలో వెళ్తుండగా ఈ ప్రదేశంలో వాయుదేవుడు తపస్సు చేయడం వలన ఈ ప్రదేశానికి వాయాతీతంగా పేరు ఉందని, వాయుదేవుడు ఒకరోజు ఆతిథ్యం స్వీకరించమని రామలక్ష్మణులను అడుగగా బాధాతప్త హృదయంతో ఉండడం వలన సీతా సమేతంగా తిరుగు ప్రయాణంలో వస్తామని వాగ్దానం ఇచ్చి రావణుని సంహారం అనంతరం వాయుదేవునికి ఇచ్చినటువంటి వాగ్దానం మేరకు పుష్పక విమానంలో ఈ గండి క్షేత్ర ప్రాంతంలోకి స్వామివారు రావడం జరిగిందని, రాముల వారు రాక సందర్భంగా వాయుదేవుడు ఈ రెండు కొండలకు బంగారు మకర తోరణాన్ని నిర్మించి రామ పరివారానికి విందును ఏర్పాటు చేశారని, రామ రావణ యుద్ధంలో ఆంజనేయ స్వామి యొక్క పరాక్రమానికి గుర్తుగా సీతమ్మ ఈ ప్రదేశంలో ఒక చిత్రాన్ని గీయమని రాముల వారిని వేడుకోగా శ్రీరామచంద్రమూర్తి ఒక పెద్ద కొండకు రామబాణంతో శిరస్సును నుంచి పాదముల వరకు ఆంజనేయ స్వామి యొక్క చిత్రాన్ని గీయడం జరిగిందని, అప్పటి నుంచి ఈ ప్రదేశం పవిత్ర పుణ్యతీర్థంగా అవతరించిందని తెలియజేశారు. ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్.
నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్. మరి వైఎస్ఆర్ కడప జిల్లా చక్రాయపేట మండలం శ్రీ గండి వీరాంజనేయ క్షేత్రం యొక్క విశిష్టత గురించి మరి ఆలయ ప్రధాన అర్చకులతో ఒక సమాచారాన్ని తీసుకుందాం. నమస్తే స్వామి. మరి మన గండి వీరాంజనేయ స్వామి క్షేత్రం యొక్క విశిష్టత గురించి తెలియజేయండి స్వామి.
శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఆపదాపహర్తారం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శ్రీ వీరాంజనేయ స్వామి వారి దేవస్థానం, గండి క్షేత్రం, వైఎస్ఆర్ కడప జిల్లా. ఇక్కడ వెలిసినటువంటి శ్రీ వీరాంజనేయ స్వాముల వారు సాక్షాత్తు శ్రీరామచంద్రమూర్తి యొక్క స్వయం ప్రతిష్ట.
రామాయణ కాలంలో సీతమ్మని రావణాసురుడు అపహరించిన తర్వాత రామలక్ష్మణులు వెతుకుతూ ఇదే మార్గంలో వెళుతుండగా ఈ ప్రదేశంలో వాయుదేవుడు తపస్సు చేసుకునేటువంటి వాయుతీర్థంగా ఈ ప్రదేశానికి పేరు. వారు ఒకరోజు ఆతిథ్యం స్వీకరించమని రామలక్ష్మణులు కోరగా బాధాతత్వ హృదయంతో ఉండటం వల్ల సీతా సమేతంగా తిరుగు ప్రయాణంలో వస్తానని వాగ్దానం ఇచ్చి రావణ సంహారం అనంతరము వాయుదేవుడికి ఇచ్చినటువంటి వాగ్దానం మేరకు పుష్పక విమానంలో ఈ గండి క్షేత్ర ప్రాంతంలో స్వామివారు రావడం జరిగింది. రాముల వారి రాక సందర్భంగా వాయుదేవుడు ఈ రెండు కొండలకు కూడా బంగారుతో మకరతోరణం నిర్మించి పుష్పక విమానానికి ఒక హెలీప్యాడ్ వలె దానిని నిర్మించి ఇక్కడ ఆ రామ పరివారానికంతా ఒక గొప్ప విందును ఏర్పాటు చేయడం జరిగింది. రామరావణ యుద్ధంలో ఆంజనేయ స్వామి యొక్క పరాక్రమానికి గుర్తుగా సీతమ్మ ఈ ప్రదేశంలో ఒక చిత్రం గీయమని రాముల వారిని వేడుకోగా శ్రీరామచంద్రమూర్తి ఒక పెద్ద కొండకు, ఇదంతా కూడా శేషాచల పర్వతాలు, అంటే శ్రీ వెంకటేశ్వర స్వామి తిరుమలలో వెలవక ముందే ఇక్కడ ఆంజనేయ స్వామి వారు వెలిసి ఉన్నారు. ఇటువంటి ఈ శేషాచల పర్వతాల కొండకే రామబాణంతో శిరస్సు నుంచి పాదం వరకు ఆంజనేయ స్వామి యొక్క చిత్రాన్ని రామబాణంతో శ్రీరామచంద్రమూర్తి గీయటం జరిగింది. తెల్లవారుజామున అమృత గడియలు దాటిపోవటంలో స్వామివారి యొక్క ఎడమ చేతి చిటికిన వేలు మాత్రం చెక్కే సమయానికి గడియలు దాటిపోవటం వల్ల నిలిపివేయడం జరిగింది. తదనంతరం స్వామివారు పట్టాభిషేకానికి వెళ్ళిపోగా కాలక్రమేణా ద్వాపరయుగం కలియుగంలో పెద్దలు చూసి పద్దెనిమిది వందల సంవత్సరాల కాలంలో ఈ మూర్తిని గమనించి భిన్న విగ్రహం పూజకు పనికిరాదనే ఉద్దేశంతో శిల్పిని పిలిపించి చెక్కించేదానికి మా అర్చకులు ప్రయత్నం చేశారు. ఎప్పుడైతే శిల్పి యొక్క ఉలి వేటుపడుతున్న స్వామివారి శిల నుంచి రక్తం కారడం జరుగుతుంది. అప్పుడు ఆకాశవాణి చెప్తుంది, సాక్షాత్తు శ్రీరామచంద్రమూర్తి యొక్క స్వయం ప్రతిష్ట, అన్యులు ఎవరు కూడా చేపట్టకుండా స్వామివారికి పూజలు కొనసాగించమని. దేనితో నేటికి కూడా స్వామివారికి సజీవమూర్తిగా స్వామి పూజలు కొనసాగిస్తున్నారు. రెండు కొండల మధ్యలో గండి కొట్టిన ప్రాంతంలో స్వామి వెలిసినారు కాబట్టి స్వామివారికి గండి వీరాంజనేయ స్వామి అని పేరు. ఈ రెండు కొండలకు నిర్మించినటువంటి బంగారు మకర తోరణం ఎంతో పురాణ పురుషులు పుణ్యాత్మలకే కనపడుతుందని, అటువంటి మకర తోరణం మొట్టమొదటిసారి సర్ థామస్ మన్రో అనే బ్రిటిష్ కలెక్టర్కు పద్దెనిమిది వందల పద్దెనిమిది వందల ఏడు సంవత్సరాల మధ్యకాలంలో ఆయనకు కనపడినట్టు ఆయన డైరీలో రాసుకోవడంలో నేటికి కూడా జిల్లా గజెట్లో లిఖించడం జరిగింది. తర్వాత స్వామివారి యొక్క ఉత్తర వాహిని నది పాపాగ్ని నది అని పేరు. ఈ నదిలో ఎవరైతే స్నానం ఆచరించి స్వామివారికి నలభై రోజులు గాలి, గ్రహము, దయ్యము, బండన్న, అక్కదేవతలు కట్టిన వారంతా ఇక్కడ సేవ చేస్తారో వారికి ఆరోగ్యం కూడా నయం చేసి పంపిస్తారు. స్వామివారికి ఇక్కడ శ్రావణ మాసం అత్యంత వైభవపేతంగా ఉత్సవాలు జరుగుతాయి. శ్రావణ మాసంలో వచ్చేటువంటి ప్రతి శనివారం స్వామివారికి అత్యంత విశేషపదము. కానీ శ్రావణ మాసంలో వచ్చేటువంటి చివరి శనివారం మాత్రం స్వామివారికి విశేషంగా ఆయన యొక్క ఉత్సవ విగ్రహాన్ని అత్యంత వైభవపేతంగా అంగరంగ వైభవంగా గ్రామ మన క్షేత్ర పురవీధులందు సంచరించి ఆ పాపాగ్ని నదీ తీరంలో చతుర్వేద పారాయణంతో నదీ ఆస్థానం జరగడంతో శ్రావణమాస ఉత్సవాలు జరుగుతాయి. ఉగాది మొదలు స్వామివారికి ఉగాది, శ్రీరామనవమి, సంక్రాంతి, విజయదశమి అటువంటి పుణ్యదినాల్లో స్వామివారి యొక్క ఉత్సవ విగ్రహము గ్రామోత్సవానికి దగ్గరలో ఒక కిలోమీటర్ దగ్గరలో గల వీరనగడ్డపల్లి గ్రామానికి స్వామివారు గ్రామ.